హరే శ్రీనివాస. అందరికీ నమస్కారము. Sandhya rani ఛానల్కి స్వాగతం. తెలంగాణ సంస్కృతికి ఆభరణంగా నిలిచిన ఆడపిల్లల పండగ, జీవనోత్సవమైన బతుకమ్మ పండగ స్వాగతం. బతుకమ్మ అంటే బతుకు అమ్మ అంటే జీవం ప్రసాదించే తల్లి, దేవి. ఈ తొమ్మిది రోజుల ఉత్సవంలో మనం గౌరమ్మను ఆరాధిస్తూ, పూలతో పూజలు చేస్తూ, పాటలతో నృత్యాలతో ఆనందాన్ని పంచుకుంటాము. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మతో ఆరంభమయ్యి చివరి రోజు సద్దుల బతుకమ్మతో సంపూర్ణమయ్యే ఈ ఉత్సవం తెలంగాణ ఆడపిల్లల ఐకమత్యానికి, ఆనందానికి ఒక చిహ్నం. ఒకప్పుడు చోళ రాజవంశంలో ధర్మాంగి అనే మహారాణి ఉండేది. ఆమె ఎంతో భక్తి శ్రద్ధలతో పార్వతీమాతను పూజించేది. ఒకసారి ఆ మహారాణికి పసికందు పుట్టింది. రాజ్యంలో అందరూ ఆ బిడ్డను ఎంతో ఆనందంగా ఆహ్వానించారు. కానీ ఆ బిడ్డ బలహీనంగా ఉండడంతో జీవం నిలుస్తుందో లేదో అనే భయం ఉండేది. అప్పుడు ఆ రాణి, మా బిడ్డ బతికేలా అమ్మ గౌరమ్మ నువ్వే దీవించు అంటూ పార్వతీదేవిని ప్రార్థించింది. బతుకు అమ్మ అని ప్రార్థిస్తూ పూలతో ఒక గోపురంలా తయారు చేసి అమ్మను ఆరాధించింది. అమ్మ దయ వల్ల ఆ బిడ్డ చిరంజీవి అయింది. అప్పటి నుంచి ఆ పండుగను బతుకమ్మ అని పిలుస్తారు. మహిళలు జీవము, ఆయురారోగ్యము, కుటుంబ సుఖ సమృద్ధి కోసం ప్రతి సంవత్సరము జరుపుకుంటూ వచ్చారు. అంటే ఈ కథలో అర్థం ఏమిటంటే, బతుకు అమ్మ అంటే స్త్రీ శక్తి, ఆరాధనా శక్తి. మహిళలు పూలతో చేసిన బతుకమ్మను పూజించడం ద్వారా ప్రకృతి తల్లికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ఈ పండుగలో ఉపయోగించే పూలు ఆరోగ్యానికి మంచివి కావడంతో అది కూడా ఒక రహస్యమైన విశిష్టత. ఈ విధంగా బతుకమ్మ పండుగ జీవనోత్సవము, స్త్రీ శక్తి ఆరాధన, ప్రకృతి పూజగా మన తెలంగాణ సంస్కృతిలో ఆవిర్భవించింది. బతుకమ్మ పండుగలో ప్రతి పువ్వు ఒక ప్రత్యేకత కలిగినది. కాసిన్ని పూలు, తంగేడు, గున్నెమల్లె, బంతి ఇవన్నీ ఆరోగ్యానికి ఉపయోగపడే ఔషధ గుణాలు కలిగిన పూలే. ప్రకృతికి నమస్కరించి జీవజాలం సుఖ సమృద్ధిగా వర్ధిల్లాలని కోరుకోవడమే ఈ పండగ విశిష్టత. తొమ్మిది రోజుల పాటు పాటలు పాడుతూ, వలయాలు వేసి ఆడుతూ చివరి రోజున బతుకమ్మ నీటిలో నిమజ్జనం చేస్తారు. ఇది మనిషి ప్రకృతి ఏకత్వానికి ప్రతీక. స్త్రీ శక్తికి, జీవనోత్సాహానికి ఒక మహత్తరమైన సంబరం.
జై బతుకమ్మ.